ఈరోజు భారతీయ జనతా పార్టీ భువనగిరి అభ్యర్థిగా ప్రకటించిన.
తెలంగాణ రాష్ట్రంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు యాంటీ కేసీఆర్ వేవ్తో కాంగ్రెస్ పార్టీని గెలిపించారు, నెగిటివ్ ఓటు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. ప్రజలు ఆలోచించాలి, మూడు ప్రశ్నలు వేసుకోవాలి. మీ ముందు మూడు పార్టీలు ఉన్నాయి, ఒకటి బీజేపీ, రెండు కాంగ్రెస్, మూడు బీఆర్ఎస్. ఏ పార్టీకి అయితే వేస్తే మన ప్రాంతం భువనగిరి పార్లమెంట్, మీ కుటుంబం, మన రాష్ట్రం, మన దేశం బాగుంటుంది అనే మూడు ప్రశ్నలు వేసుకోవాలి. బీఆర్ఎస్ ఈరోజు జాతీయ నేతన, జాతి పితాను, జాతీయ నేతను ఎర్రవల్లి జాతికి పిత అయిపోయాడు. ఎర్రవల్లి ఫామ్ హౌస్ పరిమితం. వారు ఢిల్లీలో చేసేది లేదు, గల్లీలో చేసేది లేదు. బీఆర్ఎస్కు వేసే ప్రతి ఓటు కాంగ్రెస్ లాభం, తెలంగాణ రాష్ట్రానికి, భువనగిరి ప్రాంతానికి నష్టం. ఇది గుర్తుపెట్టుకోండి. వేసే అవసరమే లేదు. ఇది అసెంబ్లీ ఎన్నికలు కాదు. ఏ కాంగ్రెస్ మనని అభయహస్తం, ఆరు గ్యారంటీలు, మూడు వందల ఆరు గ్యారంటీలని ఉత్తర ప్రగల్భాలు పలికి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఈ వంద రోజుల్లో మనకు వచ్చింది ఏంటి? కరెంటు కట్, పొలాలు ఎండిపోతున్నాయి. ఇది రాజకీయ ఆరోపణ కాదు, ఏ గ్రామంలో పోయినా తెలుసు. బర్లని, మేకల్ని, గొర్రెలని పొలాలకు అమ్ముతున్నారు, తినిపిస్తున్నారు. ఈరోజు ట్రాన్స్ఫార్మర్లు పలిగిపోతున్నారు. ఇంకోటి అతి ముఖ్యం, వారు అభయహస్తం అన్నారు. నిజంగా అది తెలంగాణ పట్ల భస్మాసురాస్తమే. ఈరోజు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పెన్షన్, నో పెన్షన్, రైతు భరోసా ఉన్న భరోసాకే లేదు, రుణమాఫీ లేదు, కౌలు రైతులకు పన్నెండు వేలు లేదు, రైతు కూలీలకు లేదు, ప్రతి క్వింటాల్కు ఐదు వందల బోనస్. అసలు ధాన్యం కొట్టేటోడే లేదు.
కాంగ్రెస్ని ఓటేస్తే ఈ మళ్ళీ వచ్చే ఐదేళ్ళు అంటే నాలుగేండ్ల తొమ్మిది నెలలు మనం తుంటని వదిలిపెట్టి ఎత్తేసి మొద్దును ఎత్తుకున్నట్టు అవుతుంది. కాంగ్రెస్ ఓటేస్తే దరిద్రాన్ని మన వెంట పెట్టుకున్నట్టు అవుతుంది. కాంగ్రెస్ ఓటేస్తే కష్టాలు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. అందుకొరకు దయచేసి కాంగ్రెస్కు ఓటేసే అవసరం లేదు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి వేస్తే భువనగిరి ఆస్తులు పెరుగుతాయి. కాంగ్రెస్ ఎంపీలకు వేస్తే, అభ్యర్థులకు వేస్తే వాళ్ళ ఆస్తులు పెరుగుతాయి. నేను గర్వంగా చెప్పగలను, నా హయాంలో తొమ్మిది వేల కోట్ల అభివృద్ధి చేశాను. కేంద్రీయ విద్యాలయం తెచ్చాను, ఎయిమ్స్ తెచ్చాను. ఈరోజు మీకు తెలుసు, ఎవరికి చెప్పొచ్చినా ఎయిమ్స్ పోతున్నారు కానీ ఇటు పోవట్లేదు. మూడు పాస్పోర్ట్ కేంద్రాలు తెచ్చాను, ఎంఎంటీఎస్ తెచ్చాను, ఐదు వందల ఇరవై నాలుగు కిలోమీటర్ల జాతీయ రహదారులు తెచ్చాను, కులవృత్తుల భవన్స్ తెచ్చాను, ఇండస్ట్రియల్ క్లస్టర్ దండుమల్కాపూర్లో తెచ్చాను. ఇదే జనగామని మిట్టను ఇండో పాకిస్తాన్గా డివైడ్ చేసి ముప్పై సంవత్సరాలుగా ఏ ఎంపీ చేయలేదు. నేను నా ముందర పదిహేను మంది ఎంపీలు ఉన్నారు కదా, ఎవరితో చేతగారు మీకు తెలుసు. వీవర్స్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.